నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మహేష్ నాగబెల్లి.
అన్న, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అధికార పార్టీ అధికారంలోకి వస్తుంది అంటే నవీన్ యాదవ్ అన్న గెలుస్తాడు.
అధికార పార్టీ మీద ప్రజెంట్ చూసుకుంటే తీవ్రమైన విమర్శలు ఉన్నాయి కదా, దానికి ఏమంటారు మీరు? అదేమైనా నెగిటివ్ కావచ్చు ఏమన్నా?
తీవ్రమైన విమర్శలు లేవండి, విమర్శలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది తప్ప విమర్శలు అయితే ఏం లేవు, పబ్లిక్లో ఏం లేవు. ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నా అవి అంతే.
ఇప్పుడు ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే. ఎంఐఎం పార్టీ చెప్పింటేనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానికి ఏదైతే ఇచ్చారో టికెట్, అది నిజమా అబద్ధమా?
అర్థం కాలేదు.
ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే అంటున్నారు. ఎంఐఎం వాళ్ళు చెప్పింటేనే కాంగ్రెస్ పార్టీ తనకి సీట్ ఇచ్చింది అంటున్నారు.
విషయం ఏంటంటే ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటని కాదు, కానీ ఎంఐఎం పార్టీ మా మిత్రపక్షమే. ఎంఐఎం పార్టీ పా ఈ ఎన్నికల్లో మాకు మద్దతు కూడా పలకడం జరిగింది. కాకపోతే ప్రచారం మట్టుకు చేయనని చెప్పింది. ఈ నియోజకవర్గంలో పార్టీ అంటే మిత్రపక్షాలు ఉంటాయండి. ఎంఐఎంతో మిత్రపక్షం ఉండకూడదా? ఉండకూడదా అని నేను అడుగుతా ఉన్నా. ఇది మత ప్రాతిపాదిక
మైనారిటీ ఓట్లు మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిత్రపక్షం అనుకోవచ్చు.
ఏంటి
మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిత్రపక్షం అనుకోవచ్చు.
అట్లా కాదండి, ఫస్ట్ నుంచే మేము మిత్రపక్షంగా ఉన్నాం. ఏదో ఇప్పుడు ఏదో ఇప్పుడు బీజేపీ మతతత్వ రాజకీయాలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ అట్లాంటిది ఏమి ఎంకరేజ్ చేయదు. కాంగ్రెస్ పార్టీ పక్కా లౌకిక పార్టీ, సెక్యులర్ పార్టీ కాబట్టి అన్ని మతాలను అన్ని కులాలను కలుపుకునే పోతుంది. ఏదో మత ప్రాతిపాదికన ఎంఐఎం ఉన్నది కదా, మిత్రపక్షం ఉన్నది కదా, వీళ్ళు ముస్లింలకు మద్దతు లేకపోతే పలానోళ్ళకు మద్దతు అంటూ కాంగ్రెస్ పార్టీ అట్లా ఏముండదు. అన్ని వర్గాలకు సమన్యాయం చేస్తుంది కాంగ్రెస్.
మాగంటి గోపీనాథ్ గారు హ్యాట్రిక్గా విజయం సాధించారు. ఇప్పుడు ఆయన సతీమణి నిల్చుంటున్నారు. సో మన అక్కడ సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా? ఎందుకంటే జూబ్లీహిల్స్ అంటేనే మాగంటి గోపీనాథ్ గారి పేరు వస్తుంది.
అయితే విషయం ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు, ఓకే. కానీ మాగంటి గోపీనాథ్ గారు లాగానే అందరూ పనిచేస్తారనుకుంటే మాత్రం అది ఏమవుతుందంటే అది భ్రమే అవుతుంది. ఈ రోజున ఆమెను ముందర పెట్టి బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తా ఉంటే ఒక రాజకీయం చేస్తూ ఉంది. సెంటిమెంట్ రాజకీయం అనేది అక్కడ ఆడుతూ ఉంది. సెంటిమెంట్ అనేది అన్ని వేళలా వర్కౌట్ కాదు. ఈ రోజున వాళ్ళకు కూడా అర్థమైంది అది సెంటిమెంట్ వర్కౌట్ కాకనే మా మొన్నటికి మొన్న పీజేఆర్ గారి తనయుని విష్ణువర్ధన్ రెడ్డిని కూడా మళ్ళీ నామినేషన్ వేపించడం జరిగింది. ఇలా డబుల్ నామినేషన్ అనేది భారతదేశంలో నాకు తెలిసి ఎక్కడ వేపించలేదు ఒక పార్టీ. అక్కడనే అర్థమవుతుంది మనకు క్లియర్గా ఏంటంటే వీళ్ళు ఒక అయోమయం గందరగోళంలో ఉన్నారు. వీళ్ళు ఓటమి అనేది వీళ్ళకి క్లియర్గా అర్థమైంది. సర్వేలన్నీ వీళ్ళకు వ్యతిరేకంగా వస్తున్నాయి కాబట్టి ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఓటమి అనేది.
సో అయితే ఈసారి ఫైనల్గా జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరబోతుందా?
ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. ఎందుకంటే నవీన్ అన్న దగ్గర చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఇక్కడ మనం తీసుకుంటే నవీన్ అన్న ఇక్కడ స్థానికుడు, ఇరవై నాలుగు గంటలకు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి నా నవీన్ యాదవ్ గారు. ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండంటే ఆయన ఒక్కడు ఎమ్మెల్యే అయినట్టు కాదు, ఇక్కడ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ ఎమ్మెల్యేగా అయినట్టు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి, గడప గడపకు వెళ్ళే వ్యక్తి. ఇక్కడ సమస్య ఉన్నదంటే అక్కడ వాలిపోయే వ్యక్తి. ఇప్పుడు కాదు, గత నలభై సంవత్సరాల నుంచి వీళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఇక్కడ సమాజ సేవ చేస్తూనే ఉన్నది. నవీన్ యాదవ్ గారు కూడా ఇక్కడ ఎన్నో ఒక ఎన్జిఓ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు నడిపిస్తూ ఉన్నాడు. ఒక బీసీ బిడ్డ, ఇక్కడ దగ్గర దగ్గర రెండు లక్షల బీసీ ఓటర్లు ఉన్నారు, లక్ష మైనార్టీ ఓటర్లు ఉన్నారు. ఇవన్నీ కాంగ్రెస్కి అనుకూలించే అంశాలే. నవీన్ యాదవ్ గారి గెలుపు అనేది పక్క గెలుపు గురించి కాదు ఇక్కడ మేము ఆలోచించేది, మెజారిటీ ఎంత వస్తుందనేది ఒక్క అంశం మీదనే మేము ఇక్కడ చర్చించుకుంటున్నాం, ప్రచారం కూడా కొనసాగిస్తున్నాం.
ఓకే, thanks అన్న.
Okay, right.